Hello everyone, నా పేరు డాక్టర్ ప్రవీణ్ గోపరాజు. నేను స్పైన్ సర్జన్ Hyderabad లో. నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ బ్యాక్ పెయిన్, సయాటికాతో వస్తూ ఉంటారు. వాళ్ళు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ చాలా ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే, నడుము నొప్పి ఉంది అండ్ కాళ్ళ సయాటికా ఉంది సార్, దీనికి ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అంటారు. ఇది వాళ్ళకి అండ్ ఆల్సో జనరల్ పబ్లిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన బ్యాక్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, ఆ పాయింట్స్ ఫాలో అయితే మంచిది. నెంబర్ వన్ ఏంటంటే మనం కూర్చునే పోస్చర్. జనరల్లీ మనం కూర్చున్నప్పుడు ఏంటంటే మన ఇయర్స్, షోల్డర్స్ అండ్ హిప్స్ అన్నవి ఒక స్ట్రైట్ లైన్లో ఉండాలి. చాలామంది IT employees కానీ వేరే సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళు కానీ ఇనీషియల్గా కూర్చుంటారు. కానీ కొంచెం సేపు అయిన తర్వాత వాళ్ళ కంఫర్ట్ పొజిషన్లో పడుకొని చేయటం కానీ లేదా ఆక్వర్డ్ పొజిషన్స్లో కూర్చోవటం కానీ చేస్తుంటారు. అలా చేసినప్పుడు ఏంటంటే డిస్క్ మీద అన్నది ప్రెషర్ ఎక్కువ అవుతుంది. సో సిట్టింగ్ పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామంది దగ్గర స్మార్ట్ వాచెస్ ఉన్నాయి, వాటిల్లో కానీ ఫోన్లో కానీ ఇనీషియల్ స్టేజెస్లో మనం కొంచెం రిమైండర్స్ లాగా పెట్టుకోవచ్చు. ప్రతి అరగంటకి లేదా ముప్పావు గంటకి కొంచెం లేచి నడిస్తే ఒక టూ త్రీ మినిట్స్ వాక్ వేసినా కూడా మన బాడీ పోస్చర్ అనేది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. ఓకే, అండ్ రెండోది ఏంటంటే బరువు ఎత్తే విధానం చాలా ఇంపార్టెంట్. సో బరువు ఎత్తేటప్పుడు ఏంటంటే మన బాడీకి దూరంగా కాకుండా మన బాడీకి దగ్గరగా బరువు ఎత్తాలి. బరువు ఎత్తేటప్పుడు కూర్చొని ఎత్తితే ఇంకా మంచిది. And also hips, knees and also spine మీద ఈక్వల్గా ప్రెషర్ వెళ్ళేలాగా చూసుకోవాలండి. సో ఈ పాయింట్ కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలి. మూడోది, డైలీ యాక్టివిటీస్లో వచ్చేసరికి అందరూ చాలామంది జిమ్కి వెళ్తూ ఉంటారు, వెయిట్స్ ఎత్తుతూ ఉంటారు. ఎప్పుడన్నా కూడా ఒక ట్రైనర్ని పట్టుకొని ట్రైనర్ చెప్పిన విధానం ఏంటంటే కరెక్ట్ పద్ధతి ఉంటుంది. ట్రైనర్ దగ్గర చేసుకొని అండ్ వాళ్ళు చెప్పినప్పుడు అలా చేసుకోవటం అన్నది చాలా చాలా మంచిది. అండ్ నాలుగో పాయింట్ ఏంటంటే రన్నింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. రన్నింగ్ చేయటంలో స్పైన్ ఒకటే కాదు, మిగతా బాడీ కూడా కార్డియో చేయటం వల్ల మిగతా హెల్త్ కూడా బాగుంటుంది. సో రన్నింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి. మెయిన్ ఏంటంటే కొంచెం థిక్ కుషన్ ఉన్న షూస్ వేసుకోవటం అన్నది, అండ్ ఆల్సో ప్లేన్ ల్యాండ్ మీద ఎత్తులు పల్లాలు లేన లేకుండా ప్లేన్ ల్యాండ్ మీద పరిగెత్తడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే బైక్ డ్రైవింగ్. చాలామంది బైక్ మీద, కార్ల మీద వెళ్తూ ఉంటారు. మన ఇండియన్ రోడ్స్లో తెలిసిందే చాలా గుంటలు అవి ఉంటాయి. సో గుంటల మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు వచ్చిన బైక్స్ చాలా ముందుకు వంగి పట్టుకొని డ్రైవ్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి బైక్స్ జనరల్లీ బ్యాక్ పెయిన్ కానీ సయాటికా ఉన్న వాళ్ళు కానీ అవాయిడ్ చేస్తే మంచిది. అండ్ ఇంకోటి ఏంటంటే బాగా బైక్ వైబ్రేషన్స్ వస్తుంటాయి కొన్ని రకాల బైక్స్, అవి అగైన్ మన డిస్క్కి అంత మంచిది కాదు.
అండ్ పర్సనల్ యాక్టివిటీస్, పర్సనల్ ఇవి వీటిలో పోల్చుకుంటే స్మోకింగ్ అన్నది జనరల్లీ మన కొల్లాజన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అగైన్ డిస్క్ ప్రాబ్లమ్స్ అన్నవి చాలా రెగ్యులర్గా స్మోకింగ్ చేసే వాళ్ళలో చూస్తూ ఉంటాము. ఇంకో పర్సనల్ ఇష్యూ ఏంటంటే ఒబేసిటీ అండి. సో ఒబేసిటీ మనం అనుకున్నట్లు మనకి డయాబెటీస్ రావటం, వేరే హెల్త్ బీపీలు రావటంతో పాటు డెఫినెట్లీ నడుము మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే అదంతా లోడ్ బేర్ చేయాల్సింది నడుమే కాబట్టి. సో ఒబేసిటీ ఉన్నవాళ్ళు coming back to normal weight అన్నది it will help a lot. So దాంతోపాటు చాలామంది మేము చూస్తూ ఉంటాము, డాక్టర్ గారు మేము నడుము నొప్పి వచ్చింది, మెడిసిన్స్ తీసుకున్నాము, పెయిన్ కిల్లర్స్ వేసేసుకున్నాము, అయినా తగ్గట్లేదు అంటూ వస్తూ ఉంటారు. పెయిన్ కిల్లర్స్ తీసుకునే ముందు ఇందాక మనం చెప్పినట్లు జిమ్లో జిమ్ ట్రైనర్స్ ఎంత ఇంపార్టెంటో, మనం పెయిన్ కిల్లర్స్ తీసుకున్నా ఫిజియోథెరపీ చేసినా ఒక ప్రాపర్ పద్ధతిలో వెళ్ళటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పెయిన్ కిల్లర్స్లో రకాలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కలాగా పడుతుంది, ఎంత డోసేజ్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అన్నది ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, మీకు ఏ ప్రాబ్లం ఉందా ఇప్పుడు చెప్పిన వాటిల్లో ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, స్పైన్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయితే వాళ్ళు మీకు చెప్తారు ఫిజియోథెరపీ ఎలా చేయాలి, మళ్ళీ ఫిజియోథెరపిస్ట్ని కలవటం, ఎలాంటి ఫిజియోథెరపీ చేయటం, ఎలాంటి మందులు వాడటం, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవటం, ఇవన్నీ ఒక ప్రాపర్ పద్ధతిలో చేస్తే డెఫినెట్లీ మీకు మీకు కానీ మీ రిలేటివ్స్ కానీ బ్యాక్ పెయిన్ అన్నది డెఫినెట్లీ అది మనం తగ్గించవచ్చు, విత్ ఇన్ the limits పెట్టుకోవచ్చు దాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోస్ చాలా చేద్దామని అనుకుంటున్నాము. అండ్ ఫ్యూచర్లో కూడా will do lot of videos అండి. Thanks for watching the video.